ఎటువంటి సర్జరీ లేకుండా సయాటికా, స్పాండిలైటిస్, ఫ్రోజన్ షోల్డర్ కి కేవలం 45 నిమిషాలలో నొప్పి లేని అత్యాధునిక చికిత్స. Prana pain clinic.
Anantapuram mayor అంటే పడని వ్యక్తులంతా ఒక గ్రూప్లో చేరిపోయి ఆయన సీటుకు ఎసరు పెట్టేలా కనిపిస్తున్నారు. వైసీపీలో గ్రూప్ తగాదాలను టీడీపీ నాయకులు క్యాష్ చేసుకునే పనిలో ఉన్నారా? మేయర్ని గద్దె దించేంత బలం ప్రత్యర్థి వర్గానికి ఉందా? ఎందుకు ఆ నగరపాలక సంస్థలో ముసలం ఏర్పడింది?
అనంతపురం నగరపాలక సంస్థ పరిధిలో నిన్నటి వరకు వైసీపీలో అయిష్టంగా కొనసాగిన నాయకులు ఇప్పుడు తమ అసంతృప్తిని వెళ్లగక్కుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు తమకు పదవులు ఇవ్వలేదని అధిష్టానంపై కోపం, స్థానిక నాయకత్వం తీరుపై అసంతృప్తితో రగిలిపోతున్నారు. తమ సత్తా ఏంటో చూపిస్తామంటున్నారు. అనంతపురం నగరపాలక సంస్థ మేయర్ వసీం సీటుకు ఎసరు పెట్టేందుకు పావులు కదుపుతున్నారు. అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మొత్తం 50 డివిజన్లున్నాయి. గత ఎన్నికల్లో 48 డివిజన్లను వైసీపీ చేజిక్కించుకుంది. 2 చోట్ల స్వతంత్ర అభ్యర్థులు గెలిచారు. కానీ మేయర్ ఎన్నికలో అప్పటి ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి నిర్ణయంపై అసంతృప్తికి దారితీసింది. పార్టీ కోసం ఏనాడూ కష్టపడని వ్యక్తిని మేయర్గా ఎలా నిలబెట్టారన్నది వాళ్ల ప్రశ్న. అయితే వెంకటరామరెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడే ధైర్యం చేయలేదు. మేయర్ వసీంను దించి ఆ స్థానంలోకి రావడానికి గత 9 నెలలుగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే అవేవీ ఫలించలేదు. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక ఇద్దరు స్వతంత్ర కార్పొరేటర్లతో పాటు ముగ్గురు వైసీపీ కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీలో చేరారు. దీంతో టీడీపీకి మున్సిపల్ కార్పొరేషన్లో ప్రాతినిధ్యం లభించింది. మరోవైపు మేయర్ వసీంను గద్దె దింపాలనే ఆలోచనతో ఉన్న వైసీపీలోని ఓ వర్గం నేతలు తమ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. మేయర్పై అవిశ్వాసం తీర్మానం పెట్టే పనిలో ఉన్నారు. కార్పొరేటర్లలో సగం మంది మద్దతుంటే తప్ప మేయర్పై అవిశ్వాసం పెట్టే అవకాశం లేదు. అంటే కనీసం 25 మంది సభ్యులు మేయర్కు వ్యతిరేకంగా ఓటు వేయాలి. దీంతో మేయర్ను వ్యతిరేకిస్తున్న వర్గానికి అంత బలం ఉందా లేదా ఇప్పుడు అందరినీ వేధిస్తున్న ప్రశ్న.